శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన. ఓం భూర్భువః స్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం. శ్రీమన్మథకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్రాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం వసుధారం ఉదాగరం హరిణీం హేమమాల నిత్యానందకరి సిద్ధి సైమన్య శుభప్రదం న ప్రవేశానందం వరలక్ష్మీ వసుప్రదం హిరణ్య ప్రాకారం సముద్రతనయాం జయాం మంగళాం విష్ణువక్షస్థలే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలం లలితం దశ. మంగళం శ్రీ త్రిపుర సుందరికి మంగళం మణిద్వీపవాసినికి ముజ్జగాల నేలే మా తల్లికి సకల ముక్తి ఫల ప్రదాయినికి మంగళం శుభ మంగళం మంగళం నిత్య జయ మంగళం. భక్తి నొసగి నీ భక్తుల బ్రో వెలసిన శ్రీ త్రిపుర సుందరికి మంగళం మంజుల భాసినికి మంగళం రాజీవలో మంగళం శుభ మంగళం మంగళం నిత్య జయ మంగళం. భువనేశి జనని భవాని నే నీవాడనని నివ్వాలిని గొని నన్నేలు దయగొని భువనేశి జనని భవాని. శ్రీగిరి నందిని శ్రీకర రూపిణి శ్రీ శివకామిని శ్రితజన పోషిణి శ్రీగిరి నందిని శ్రీకర రూపిణి శ్రీ శివకామిని శ్రితజన పోషణి శ్రీరాజేశ్వర చిత్త విలాసిని చిత్త విలాసిని శ్రీచక్ర వాసిని భువనేశి జనని భవాని. శ్రీరాజేశ్వర చిత్త విలాసిని చిత్త విలాసిని శ్రీచక్ర వాసిని భువనేశి జనని భవాని. కోమల రూపిణి కామితదాయిని కమల నివాసిని విమలహారిణి కోమల రూపిణి కామితదాయిని కమల నివాసిని కలిమల నాశిని కొలిచెద చుంచున కోటల కొలువైన కోటల కొలువైన కైవల్య దాయిని భువనేశి జనని భవాని. నీవాడనని నివ్వాలి నిగొని నన్నేలు దయగొని భువనేశి జనని భవాని. దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి, మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, శ్రీ అన్నపూర్ణమాత తాంబూలం సమర్పయామి, సకల దేవతాం దీప ధూప నైవేద్యం సమర్పయామి. ఓం గంగ శ్రీ మహాలక్ష్మి. Hi everyone, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి శుక్రవారం అమావాస్యతో కూడి ఉందండి. చాలా మంచి రోజు ఈరోజు. ఈరోజు నేను ఈ పూజ ఇప్పుడు చెప్తున్నాను, కాకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ముందే చెప్పచ్చుగా అనుకోవచ్చు మీరు, కాకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. మనం ఎప్పటిలాగానే అమావాస్యకి పౌర్ణిమకి బియ్యం పోసి చెంబు పెట్టుకుంటాం కదా, అందులోనే ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని చూడండి ఎంత చక్కగా ఉందో అన్నపూర్ణమాత. అష్టోత్తరం చేసుకున్నాను నేను. అమ్మవారికి బెల్లం నైవేద్యంగా సమర్పించుకున్నాను. కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నాను. ఆ అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే చాలు, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అందంగా అలంకరించుకోవాలి. ఎప్పుడు నిత్యం కూడా పువ్వులతోని అలంకరించుకోవాలి. అప్పుడే మనకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఇలా ప్రతిరోజు చేసుకోవడం వల్ల కూడా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం చిన్న చిన్నవి చేయడం వల్లనే ఎంతో మార్పు వస్తుంది.
మేము ఎంత చేసినా అంతే ఉంది అని అనుకోవద్దు. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కష్టపడంది ఫలితం ఎక్కడి నుంచి వస్తుందండి? తప్పకుండా ప్రతి శుక్రవారం కూడా అష్టోత్తరం చేసుకోండి. మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఈరోజు అమావాస్యతో కూడి ఉంది కాబట్టి ఇంకా మంచిదండి చేసుకోవడం వల్ల. అమ్మవారికి నైవేద్యంగా పాలు, బెల్లము, ఇలాచి సమర్పించుకున్నాను నైవేద్యంగా. తప్పకుండా నీళ్లు కూడా పెట్టండి ఆ అమ్మవారికి, అయ్యవారికి. నన్ను చాలామంది అడుగుతున్నారు, అమ్మ అమ్మ అయ్య తల్లి తండ్రి అంటున్నారని కామెంట్ చేస్తున్నారు. అయితే అంటారు కదా, దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అని. నాకు అమ్మ నాన్న లేరు కాబట్టి ఆ తల్లి తండ్రి దిక్కు అని అనుకుంటాను. వాళ్ళను అలానే వేడుకుంటాను. నేను పిలవడం కూడా ఆ తల్లి తండ్రి అనే చెప్పుకుంటాను. అందుకే నేను అలా నమ్ముకున్నాను కాబట్టి ఇలా ఇంత హ్యాపీగా ఉన్నాను. ఇలా కూడా పూజలు చేసుకుంటాను నేను. మన అమ్మకైతే ఎలా పెట్టుకుంటాం అలా చేసుకుంటాను నేను. మా అమ్మనే వచ్చి కూర్చుంది, అమ్మకి అన్ని పెడతాను అని అనుకుంటాను. మన మనసులో భావన చేసుకోవాలి అంతే. అంతేకాని ఏదో హంగులు ఆర్భాటాలు చేయకుండా నా మనసుకి ఏది పెట్టాలనిపిస్తే అదే పెడతాను, ఏది చేయాలనిపిస్తే అదే చేస్తాను. అందుకే నేను చేసే పూజలు కూడా ఇలా కూడా చేస్తారా అని చాలామందికి డౌట్ వస్తుంది. అవునండి, మన పాజిటివ్, మన చుట్టూ ఎలా పాజిటివ్ ఉంటుందో మనకు తెలిసిపోతుంది. ఏది ఎలా చేయాలి అనేది తెలిసిపోతుంది మనకి. మన చుట్టూ కూడా ఎలా ఉండాలి మనం అనేది తెలుస్తుంది. ఆ తల్లి ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ నీట్గా అందంగా అలంకరించబడి సుగంధంతో ఉంటుందో అక్కడ ఆ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అదే తన సోదరి అయిన జ్యేష్ఠాదేవి శుచి శుభ్రంగా లేని చోట తన సోదరి అయిన జ్యేష్ఠాదేవి నివసిస్తుంది. జ్యేష్ఠాదేవి అని అంటే ఏదో కాదండి, అనీజీ, నెగ్లెక్ట్, హెల్త్ ఇష్యూస్, డబ్బు పరంగా నష్టాలు, కనుదృష్టి ఇలాంటివి అన్నీ కూడా జ్యేష్ఠాదేవి లక్షణాలే. జ్యేష్ఠాదేవి అంటే ఎవరో వచ్చి కూర్చోవడం కాదండి.
మనం చుట్టూ ఉన్న పరిసరాలు కూడా పాజిటివ్గా ఉంచుకోవాలి. ఎంత పాజిటివ్ అని అంటే అది చూస్తే ఆ తల్లి అరే ఇక్కడ ఎంత కళగా ఉందంటే అక్కడ ఎక్కడ కళగా కనిపిస్తుందో అక్కడ ఆ తల్లి వచ్చి నివాసం ఉంటుందని అర్థం. అందుకే ఇవన్నీ చేయాలంటే మరి ఆ అమ్మవారు మన ఇంట అడుగు పెట్టాలంటే చేసుకోవాలి. ఉదయం త్వరగా లేవాలి, ఇంటి ముందు అందమైన రంగవల్లులు వేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఎక్కడిదక్కడ పడేయకుండా నీట్గా ఇల్లు కూడా సర్దుకొని పెట్టుకోవాలి. అదే ఎవరైనా చూడగానే వస్తే అరే ఎంత బాగుంది వీళ్ళ ఇల్లు, ఎంత కలగా ఉంది అనేది వాళ్ళ మనసులో ఉండాలి. అప్పుడు వాళ్ళకే కాదు, ఆ అమ్మవారు వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది మన ఇంట్లో. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఒక వస్తువు అక్కడ పడేసి ఉందా అనుకోండి, ఆ వస్తువు వల్ల అది తీయకుండా అలానే ఉంటే 2 డేస్కి ఖరాబ్ అయిపోద్ది. ఖరాబ్ అయితే హెల్త్ అనేది బాగుండదు. హెల్త్ బాగాలేకుండా హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయి. అక్కడ ఎక్కడుందండి? అదే నువ్వు ఆ వస్తువు తీసి పెట్టుకుంటే హెల్త్ పాడవుతుందా? హాస్పిటల్కి వెళ్తామా? డబ్బు ఖర్చు అవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. మనకు తెలియనివి చాలా ఉన్నాయి, మనం తెలుసుకోవాల్సినవి ఇంకా ఉన్నవి. సముద్రంలో నీటి చుక్క తెలిసినట్టు సముద్రంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో అన్నీ తెలుసుకునేటివి ఉన్నాయండి. చిన్న పెద్ద అనేది తేడా లేదండి తెలుసుకోవడంలో. చిన్న వాళ్లకు ఎన్ని గానం తెలుసా అనుకుంటారు, చిన్న వాళ్ళే కదా వాళ్ళకేం తెలుసు అని అనుకుంటారు. అలా అస్సలు తక్కువ అంచనా వేయకూడదు ఎవరిని కూడా, ఎవరిని అనద్దు, ఒకరితోని మనం పడేలా ఉండకూడదు. ఎందుకు వారిని చెప్పాలనుకుంటున్నాను అని అనుకుంటున్నారా? ఏదో అండి, ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ లానే. అందుకే తల్లి తండ్రి లేరని ఎందుకు అనుకోవాలి, అందరూ మీరందరూ లేరా అని అనుకుంటున్నాను. నన్ను ఇలా ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మనకు తెలిసింది మనం యూజ్ చేసుకోవడం కాదండి, మనకు తెలిసింది ఇంకొకరికి యూజ్ అయ్యేలా మనం చేయాలి. అంటే నా కోసం నా వీడియో వైరల్ కావాలని కాదండి, వాళ్ళకి కూడా మంచి జరగాలి. ఒక్కరికొకరు బాగుంటే సరిపోదు, మనందరం బాగుంటేనే ప్రపంచం అనేది బాగుంటుంది. చూడండి ఈరోజు నా పూజ ఇది ప్రతిదీ కూడా శుక్రవారం అమావాస్యతో కూడి ఉంది ఈరోజు కాబట్టి ఉదయమే కాకుండా సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. ప్రతి శుక్రవారం కూడా నేను ఇలా ఉప్పు దీపం వెలిగిస్తాను. చూడండి చక్కగా ఉన్నారు ఆ శివపార్వతులు. ప్రతి ఒక్కరూ కూడా ఆ శివపార్వతుల్లా కలిసి ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి తప్పకుండా షేర్ చేసుకుంటాను. మీకు మరిన్ని interest trending videos. Thank you. More interesting trending videos. Thank you.